Hi friends, welcome to our channel. ఈరోజు సోషల్ మీడియాలో అంటే మెయిన్లీ ట్విట్టర్లో రెండు హ్యాష్ ట్యాగ్స్ కొంతమంది పని లేని పనికి నా కొడుకుల ట్రెండ్ వల్ల హీరోల పరువులు పోతున్నాయి. అందుట్లో రెండు ఫ్యాన్ బేస్లు ఉన్నాయి. ఒకటి Pawan kalyan గారి ఫ్యాన్ బేస్, రెండు ntr గారి ఫ్యాన్ బేస్. ఇప్పుడు ఇద్దరిలోనూ ఆన్లైన్లో ప్రతి హీరోల ఫ్యాండమ్లోనూ నెగిటివ్ నా కొడుకులు ఉంటారు, చెత్త నా కొడుకులు ఉంటారు. సో వీళ్ళ వల్ల ఏమవుతుందంటే హీరోల పరువు పోతుంది ఇండియా వైడ్గా. మనకి ఏదైతే ఇప్పుడు ఒక పాన్ ఇండియా ఇమేజ్ ఉందో హీరోలకి, ఈ పన్ యూజ్లెస్ ఫెలోస్ వల్ల పరువు పోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ రెండు ట్యాగ్స్ ఏంటంటే T D P J S P gate keeper N T R and political joker P K. ఇందులో T D P J S P gate keeper N T R అనేటువంటి ట్యాగు Pawan kalyan fans ఆరు లక్షల అరవై వేలు పోస్టులు వేసి దాన్ని ట్రెండ్ చేశారు ఆ హ్యాష్ ట్యాగ్ని. ఇటు చూస్తే ntr గారి అభిమానులు పొలిటికల్ జోకర్ పీకే అని చెప్పేసి నాలుగు లక్షల ట్యాగ్తో దాన్ని ట్రెండ్ చేశారు. సో అలా మొత్తానికి అలా ట్రెండ్ అనేది ఎండ్ అయింది. మనకి మన హీరోలకు వచ్చినటువంటి పాన్ ఇండియా ఇమేజ్ ఏంటి, మీరు చేస్తున్నటువంటి ట్రెండ్స్ ఏంట్రా, అంత ఖాళీగా ఉన్నారా, ఏం పనులు లేవా, ఏదైనా పని చూసుకోండిరా బేవకూఫ్ అని అనాలని అనిపిస్తుంది. మన హీరోలకు వచ్చినటువంటి పాన్ ఇండియా ఇమేజ్కి మీరు చేస్తున్న ట్రెండ్స్కి ఏమాత్రం బ్యాలెన్సింగ్ ఉండట్లా. మనలో మనం యూనిటీగా ఉండాలి కానీ మనందరూ కలిసి పక్క ఊళ్ళో ఎవరైనా మనల్ని ఏమైనా అంటే ఒక మాట అనాలి కానీ మనలో మనం కొట్టుకుంటే ఇంక యూనిటీ ఏముంటుంది, బొక్క ఉండదు కదా. సినిమాకి సంబంధించిన ట్రెండ్ ఏంట్రా బాబు, ఇప్పుడు నెక్స్ట్ హరిహర వీరమల్లు వస్తుంది. హరిహర వీరమల్లు అప్డేట్స్ గురించి కానీ హరిహర వీరమల్లు గురించి ట్రెండ్ చేయండి హ్యాష్ ట్యాగ్తో. ఇండియా వైడ్గా సినిమాకి ప్రమోషన్ ఉంటుంది. ట్విట్టర్లో not only ఇంకా అన్ని వుడ్స్కి సంబంధించిన వాళ్ళు అభిమానులు ఉంటారు కదా. మన మన పాజిటివ్ ట్యాగ్ ఒకటి ట్రెండ్ అవుతుందంటే ఆ రకంగా మన సినిమాని ప్రమోట్ చేసుకునే విధంగా ట్రెండ్ చేసుకోవాలి కానీ పర్సనల్ ట్రెండ్స్ ఎందుకు, పర్సనల్ ట్యాగ్లు ఎందుకు, పొలిటికల్ మీద ఇంకొక పర్సనల్గా ట్యాగ్స్ ఇవన్నీ ఎందుకు? వేస్ట్ థింకింగ్, లో థింకింగ్, అసలు ఈ పిల్లబచ్చ థింకింగ్ మొత్తం దాన్ని గ్యాంగ్ మొత్తం పిల్లబచ్చ గ్యాంగ్ అనుకోండి, అది వేరే విషయం. అలాగే జూనియర్ ntr గారి అభిమానులు ఇప్పుడు ఆయన పాన్ ఇండియా పరంగా మంచి హీరో అయ్యారు. నెక్స్ట్ వార్ టూ రిలీజ్ అవుతుంది. వార్ టూ మీద ఏమైనా ట్రెండ్ చేయండి, వార్ టూని ప్రమోట్ చేసే విధంగా ట్యాగ్స్ క్రియేట్ చేయండి. అటువంటి పిచ్చి పిచ్చి ట్యాగ్స్ ఎందుకు? ఇటు కళ్యాణ్ గారి అభిమానులు కానీ ఇటు ntr గారి అభిమానులు కానీ ఇద్దరికి చెప్తున్నాను నేను, మన హీరోల తాలూకు పరువుని ఇండియా వైడ్గా తీసుకోవద్దు. ఆ ట్రాగ్ ఆ ట్యాగ్స్ ఆ రెండు ట్యాగ్స్ ఇంత వరస్ట్గా ఉన్నాయి. ఇటు పక్క Pawan kalyan గారి అభిమానులు T D P J S P gate keeper N T R అంట, ఇటు చూస్తే political joker P K N T R fans అంట. అటు వాళ్ళేమో ఆరు లక్షల హ్యాష్ ట్యాగ్తో ట్రెండ్ చేశారు, వీళ్ళేమో వీళ్ళు నాలుగు లక్షల ట్యాగ్తో వీళ్ళు ట్రెండ్ చేశారు.
కొంచెం అన్నా మన హీరోలకి, మన హీరోల ఇమేజ్కి పనికొచ్చే పనులు చేయండి, పేరు తీసేసే పనులు చేయొద్దు. ఎందుకంటే మన హీరోలు మనమే తక్కువ చేసుకుంటే రేపు బయట వచ్చి తక్కువ చేస్తాడు. ఆ ఆ దుస్థితి, ఆ పరిస్థితి ఎన్నిసార్లు చెప్పినా అసలు ఇది వరస్ట్ టాపిక్. ఎందుకంటే ఇప్పుడు ఎలా అయిపోయిందంటే, మొన్నటికి మొన్న చూసాం మనం, ఒక హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ చేస్తే దాన్ని తీసుకెళ్ళి వాళ్ళు వేరే వుడ్కి సంబంధించినటువంటి ఒక హీరో ట్యాగ్ని మనం ట్రెండ్ చేస్తే వాళ్ళేమో తీసుకెళ్ళి వేసుకున్నారు ఎలివేషన్ కింద డిజిటల్ మీడియాలో. మనకు అది అలవాటు అయిపోయింది. పొద్దున్న లెగిస్తే నెగిటివ్ ట్వీట్లు, నెగిటివ్ పోస్టులు, నెగిటివ్ థాట్స్. ట్రెండ్ చేస్తే హీరోకి పనికి వచ్చేలా ట్రెండ్ చేయండి, హీరో ఇమేజ్కి పనికి వచ్చేలా ట్రెండ్ చేయండి, అంతేగాని హీరో సినిమాకి పనికి వచ్చేలా ట్రెండ్ చేయండి. హీరో గురించి మంచిగా తెలిపేలాగా, పది మంది ఇండియా వైడ్గా తెలిసేలాగా అటువంటి కైండ్ ఆఫ్ ట్రెండ్ చేయండి. కానీ ఇంకెన్నాళ్ళు రా బాబు, ఇంకెన్నాళ్ళు ఖాళీగా ఉంటారు? ఎన్ని చెప్పినా ఏం చేసినా మీరు మారరు, ఇలాగే ఉంటామంటే చచ్చిపోండి, అంతకుమించి ఇంకేం చెప్పలేను. The worst tags ఈ రోజు అయితే ట్రెండ్ అయింది, వరస్ట్ ట్యాగ్ నిజంగా. దండం రా బాబు మీకు.